తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
కడుపు నొప్పి భరించలేకపోతున్నానంటూ ఓ విద్యార్థిని ఆత్మహత్య చేసుకున్న ఘటన హైదరాబాద్లో జరిగింది. వసతి గృహంలో ఎవరూ లేని సమయంలో ఉరివేసుకుని ప్రాణాలు తీసుకుంది. అయితే తమ బిడ్డది ఆత్మహత్య కాదని హత్య అని ఆందోళనకు దిగారు కుటుంబ సభ్యులు. ఇంతకీ విద్యార్థిని మృతికి కారణమేంటి? హత్య, ఆత్మహత్య? వికారాబాద్ జిల్లా తాండూరు మండలం మైలారం కొత్త తండాకు చెందిన బలరాం, కవిత దంపతులకు కుమారుడు, ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. వారిలో పెద్ద కుమార్తె శ్రావణి వయసు పద్దెనిమిదేళ్లు. దుండిగల్లోని ఎంఎల్ఆర్ఐటి కాలేజీలో బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతోంది. దగ్గరలోని కాలేజీ హాస్టల్లో ఉంటుంది. నలుగురితో కలిసి ఉంటున్న శ్రావణి ఎప్పుడు కూడా తనకు ఫలానా ఆరోగ్య సమస్య ఉందని ఫ్రెండ్స్తో చెప్పలేదు. ఇక ప్రతిరోజులానే గదిలో అందరూ కాలేజీకి రెడీ అయ్యారు. కానీ శ్రావణి మాత్రం తనకు హెల్త్ బాలేదని, కడుపు నొప్పిగా ఉందని రూమ్లో ఉండిపోతానని చెప్పింది. దీంతో రూమ్లోని అందరూ వెళ్ళిపోగా శ్రావణి ఉండిపోయింది. ఇంతలోనే కాలేజీకి ఎందుకు వెళ్ళలేదని ఫ్లోర్ ఇన్ఛార్జ్ ఆమెను ప్రశ్నించగా కడుపు నొప్పిగా ఉందని చెప్పింది. సరే రెస్ట్ తీసుకోమని చెప్పి ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇంతలోనే తోటి విద్యార్థులు మధ్యాహ్నం కాలేజీ నుంచి వచ్చారు. అప్పటికే రూమ్ లోపల నుంచి లాకు వేసి ఉంది. ఎంతసేపు డోర్ కొట్టినా శ్రావణి తీయకపోవడంతో యాజమాన్యానికి సమాచారం ఇచ్చారు. వారు వచ్చి తలుపు బద్దలు కొట్టి చూడగా శ్రావణి ఫ్యాన్కు ఉరివేసుకుని వేలాడుతూ ఉంది. పోలీసులకు సమాచారం ఇవ్వగా మృతదేహాన్ని సూరారంలోని మల్లారెడ్డి ఆసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. రూమ్లో సారీ మమ్మీ, కడుపు నొప్పి భరించలేకపోతున్నా అని రాసి ఉన్న లెటర్ను స్వాధీనం చేసుకున్నారు. కేసు దర్యాప్తు చేస్తున్నారు. సమాచారం అందుకున్న విద్యార్థిని తల్లిదండ్రులు హుటాహుటిన కళాశాల కాలేజీకి చేరుకున్నారు. తమ కుమార్తె ఆత్మహత్య చేసుకునేంత పెరిగిది కాదని, హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారని అన్నారు. అంతేకాదు, కళాశాల యాజమాన్య నిర్లక్ష్యం వల్లే శ్రావణి చనిపోయిందని ఆరోపిస్తూ ధర్నా చేశారు. దీంతో పోలీసులు వారికి నచ్చజెప్పారు. పరిస్థితిని వివరించడంతో శాంతించారు.
మా పాపను చదువుకుంటే పంపిస్తే వీళ్ళు చంపేసి వేసుకున్నానని చెప్తున్నారు సార్. వీళ్ళు మా పాపను చంపేసిండ్రు. మా పాప ఎప్పుడు కడుపు నొప్పి లేదు, ఏం లేదు. తర్వాతనేమో కడుపు నొప్పి ఉన్నందుకు హాస్పిటల్కి వేసుకుపోయినామంటారు. ఫస్ట్ ఏం చెప్పింది ప్రిన్సిపల్, ఊరేసుకొని చనిపోయింది మీ పాపని ఫోన్ ఆమెం చేసింది. మళ్ళా తీసుకోపోకడ ఎందుకు వాళ్ళు?
శ్రావణి కడుపు నొప్పి కారణంగానే ఆత్మహత్య చేసుకుందా? మరేమైనా కారణమా? భరించలేనంత కడుపు నొప్పి ఉంటే తల్లిదండ్రులకు ఎందుకు చెప్పలేదు? రెండు రోజుల క్రితమే ఇంటి నుంచి హాస్టల్కు వచ్చిన శ్రావణి మానసిక ఒత్తిడికి గురైందా? ఇంకేమైనా జరిగిందా?
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.